ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశి వారిని ఒక స్త్రీ అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే మీ ఇంటికి అయితే రాబోతుంది. కాబట్టి ఆ స్త్రీ ఎవరు, మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటూ రాబోతుంది, మీ జీవితంలో ఎలాంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీ గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొన్ని చెప్పుకోలేని సమస్యలు కూడా ఉంటాయి. కనుక మీ యొక్క ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. కనుక మీరు వెంటనే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గారు సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించి చూడండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారి మనసులో చాలా కాలంగా దాచుకున్న గాయాలు, బాధలు, అన్యాయాల గురించి మాట్లాడుకుందాం. ఇక ఈ యొక్క తులారాశి వారు సమతుల్యం, న్యాయం. మీరు సహజంగా గొడవలు పెట్టుకోరు, అందరినీ కలుపుకుంటూ ముందుకు వెల్ వెళ్ళేవారు. కానీ మంచితనం అయితే కొన్నిసార్లు మీపై ఆయుధంలా వాడబడింది. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని వదిలేసిన సందర్భం మీ జీవితంలో ఎన్నో అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు న్యాయం కోసం పోరాడినప్పటికీ ఎవరు అర్థం చేసుకొని క్షణాలు అయితే గడిపారు. ఇక మీ రాశి చిహ్నం త్రాసు. ఒక త్రాసుల సత్యం, ఇంకో త్రాసులో అసత్యం, ఒక వైపున ధర్మం, ఇంకో వైపున అధర్మం. ఈ రెండింటిని సమతుల్యం చేస్తూ మీరు ఎప్పుడు కూడా నిజాయితీగా నిర్ణయం తీసుకోకుంటారు. కానీ ఈ సేమ్ క్వాలిటీస్ చాలామంది మీ బలహీనత అయితే చూస్తారు. ఇక ఈ రాశి వారు అయితే మీరు నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం అయితే అవుతుంది అని బ్లేమ్ చేస్తారు. కానీ వాస్తవం ఏమిటంటే ఇది మీ బలహీనత కాదు, అదే అతి పెద్ద బలం. ఎందుకంటే మీరు ఒక్క సమస్యను పది కోణాల నుంచి పరిశీలించగలరు. మీరు తీసుకున్న తీర్పు ఎప్పుడు కూడా న్యాయమే అవుతుంది. ఇక ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి శాంతి, కళ, ఐశ్వర్యం, ప్రేమ, అందం ఇచ్చే గ్రహం. అందుకే మీరు ఎక్కడ ఉన్నా ఆ చోట హార్మోనీ ఏర్పడుతుంది, అందం పూస్తుంది. మీరున్న చోట శాంతి వాతావరణం అయితే ఉంటుంది. కానీ అదే శాంతి గుణాన్ని కొందరు మీపై తప్పుగా వాడుకుంటారు. మీ మంచితనాన్ని తక్కువ చేసి చూడవచ్చు. కానీ మీరు అనుభవించిన ప్రతి అన్యాయం, ప్రతి అవమానం మీలో ఒక అగ్నిని రాజేస్తుంది. ఆ అగ్ని ఇప్పుడు మీ ఆత్మవిశ్వాసం, మీ పట్టుదలకైతే మారబోతుంది. మీ మొదటి శక్తి న్యాయం, సమతుల్యం. మీరు ఎవరిని విన్నాకే తీర్చిస్తారు. అంటే మీరు న్యాయం రంగ నాయకత్వం, సమాజం సేవ ఇలా వంటి రంగాలలో అద్భుతంగా అయితే రాణించగలుగుతారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక మీ రెండో శక్తి శాంతి, ప్రేమ, అలాగే మీరు సంబంధాలను కాపాడగలరు. గొడవల్లో దూకుడకుండా అందరినీ కలుపుకుంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు మీ మూడో శక్తి కళాత్మక సంగీతం, సాహిత్యం, అలాగే చిత్రిక అలంకరణం. ఏ రంగంలోనైనా సరే ఈ యొక్క తులారాశి వారు చేసిన పని అందంగా ఉంటుంది. మీరు యొక్క సహజ కళాకారులు. ఇక ఈ రాశి వారు మీరు బయటకు చూస్తే ఎంతో సున్నితంగా, మృదుగా అందరినీ సంతోష పెట్టాలని మనసు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ మీ లోపల ఒక అద్భుతమైన శక్తి దాగైతే ఉంటుంది. అది న్యాయం కోసం పోరాడే గుణం. ఇక ఈ తులారాశి వారి చిహ్నం త్రాసు. ఇప్పుడు చాలామంది కూడా త్రాసు అంటే కేవలం బరువులు తూచే వస్తువే అని అనుకుంటారు. కానీ జ్యోతిష్య శాస్త్రం, జీవన తత్వం ప్రకారం త్రాసు అంటే సమతుల్యం. ఒకవైపున ధర్మం, ఇంకోవైపున అధర్మం ఉంచితే ఏది గెలుస్తుందో తూకం చెబుతుంది. ఒకవైపున సత్యం, ఇంకోవైపున అబద్ధం ఉంచితే చివరికి ఏది బలంగా ఉంటుందో తూకమైతే తెలుస్తుంది. అదే తులారాశి వారి ఆత్మ. వీరు ఎక్కడ ఉన్నా ఎప్పుడు ఒక బ్యాలెన్స్గా ఒక సమతుల్యం తీసుకు వస్తారు. అదే గుణం మిమ్మల్ని ప్రత్యేకంగా అయితే నిలబెడుతుంది ఈ యొక్క తులారాశి వారిని అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అందరి కోసం త్యాగం అయితే చేస్తారు. కానీ వినండి, దేవుడు మీ త్యాగాన్ని ఎప్పుడు కూడా వృధా అయితే చేయడు. మీరు ఇతరుల కోసం కరిగిపోతే ఈ విశ్వం మిమ్మల్ని వంద రేట్లు బలంగా అయితే తీర్చిదిద్దుతుందని ఈ యొక్క తులారాశి వారైతే గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఎవరికైనా సహాయం చేసే గుణాన్ని అయితే కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం అనేది చేస్తూ ఉంటారు ఈ రాశివారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసమైతే చేస్తూ ఉంటారు ఈ రాశి వారిని. దానివల్ల అయితే మీరు ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. ఈ రాశివారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. అయితే వీరికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడుతూ చాలా రియాక్ట్ అవుతూ ఉంటారు. వీరి అందరి పట్ల ప్రేమ గుణాన్ని అయితే కలిగి ఉంటారు. చాలా నిజాయితీ పరులు.
నా అనుకున్న వారి కోసం మీరు ఏదైనా చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కానీ వారికి తోడుగా అయితే నిలబడుతూ ఉంటారు. కానీ వీరు నా అనుకున్న వారి కోసం ఎక్కువగా ప్రేమిస్తారు. కానీ వీరే వీరిని మోసం అయితే చేస్తూ ఉంటారు. వీరు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. దూరమైన ఒక బంధం మళ్ళీ మీ దగ్గర కాబోతుంది. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం అనేది పెరగబోతుంది. మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది ఈ సమయంలో అయితే లభించబోతుంది ఈ యొక్క రాశి వారికి. ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున ఒక కొత్త పరిచయం మీ జీవితానికి పునాదిగా ఉండబోతుంది. మీ జీవితం మార్చే దశగా ఉండబోతుంది. మీ నిర్ణయాన్ని కుటుంబ సభ్యులు అయితే గౌరవిస్తారు. కుటుంబం యొక్క మద్దతు అనేది మీకు లభించబోతుంది. ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేసేవారికి అయితే ఈ సమయంలో వివాహం అయితే కుదురుతుంది. అంటే మీరు ఎవరినైతే కావాలి అనుకుంటున్నారో ఆ సంబంధం అనేది, ఆ యొక్క స్త్రీ అనేది మిమ్మల్ని ఎవరైతే అంటే ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, లేదా పెద్దల పట్ల కుదుర్చుకున్న పెళ్ళి కావచ్చు, ఇలా సంబంధం అనేది మీకు మిమ్మల్ని వెతుక్కు మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే ఆ స్త్రీ మీరే కావాలి అనేది మీ ఇంటికి రావడం, మీకు సంబంధం కుదరడం అనేది జరగబోతుంది. మీరు కోరుకున్న వ్యక్తులు మీ జీవితంలోకి అయితే వస్తారు. మీ యొక్క భాగస్వామి ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఇక ఈ సమయంలో ఎవరైనా భాగస్వామి వల్ల కొన్ని అపార్థాల వల్ల ఏమైనా సమస్యల నుండి విడిపోయినట్లయితే కనుక ఆ ఆ సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి మళ్ళీ మీ ఇంటికి రావడం, మీ యొక్క సంబంధం మళ్ళా బలపడడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క తులా రాశి వారికి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం మీకు వారి వల్ల చాలా అదృష్టం అనేది కలగబోతుంది. కనుక ఈ యొక్క తులా రాశి వారికి ఈ రోజున అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది మాత్రం ఇదే.